ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎవరైతే శ్రీవారిని మొదటి గడప నుండి దర్శించుకోవాలనుకుంటారో మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం అండి. తిరుమల కొండపైన సిఆర్ ఆఫీస్ పక్కనే శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్ అని బోర్డు కనిపిస్తుంది కదా, దాని కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకు ఒక లైన్ అయితే కనిపిస్తుందండి. మీకు ఆ లైన్ కూడా చూపిస్తాను రండి. ఇదేనండి ఆ లైన్. ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ శ్రీవారికి ఈ ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్ కోసం ఆఫ్లైన్లో రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది. దీనికోసం మీ యొక్క ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి లైన్లో నుంచి ఫస్ట్ ఫ్లోర్లో అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇందులో మనకి స్వామివారి యొక్క సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పదపద్మారాధన, అర్చన, కళ్యాణం, కొత్తగా పెళ్ళైనటువంటి ఇరవై మంది జంటలకి కళ్యాణ టికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మేల్ చాట్ వస్తాను. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకైతే ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. నా బ్యాక్ సైడ్ చూడొచ్చు, శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్ చేసేటువంటి రిజిస్ట్రేషన్ చేసేటువంటి రూమ్ అండి. దీనికి సంబంధించిన రిజల్ట్ మనకి సాయంత్రం ఐదున్నర తర్వాత రావడం జరుగుతుంది మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి. లేదు అనుకుంటే సిఆర్ఓ ఆఫీస్ ఆపోజిట్లో మనకి ఈఆర్పి కౌంటర్ దగ్గర ఇటువంటి ఎల్ఈడి స్క్రీన్ మీద దీనికి సంబంధించిన లక్కీ డిప్కి సంబంధించిన రిజల్ట్ అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుందండి. అక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు టైం ఉంటుందండి. సుప్రభాత సేవ నూట ఇరవై రూపాయలు, తోముల సేవ రెండు వందల ఇరవై రూపాయలు, అర్చన సేవ రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పద్మారాధన సేవ పన్నెండు వందల యాభై రూపాయలు, కళ్యాణ భార్యాభర్తలు ఇద్దరికీ కలిపి వెయ్యి రూపాయలు ఉంటుందండి. ఈ రిజిస్ట్రేషన్ నెంబరు అక్కడ రన్ అవుతున్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ని కంపేర్ చేసుకుని ఈ అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టి సేవలో పాల్గొనండి.